అమ్మా, ఇప్పుడు మీకు ఇంకో క్వశ్చన్ అడుగుతాను చెప్పండి. ఇప్పుడు దేవుడు మోషే ఏ కాలంలో జీవించాడు ఐడియా ఉందా మీకు?
హ్మ్. హ్మ్.
చెప్పండి, ఏ కాలంలో జీవించాడు మీ అంచనా ప్రకారం?
లేదండి. రీడింగ్ ఉంటదండి. హ్మ్. నేను నేను అంతగా దాన్ని ఆ నంబర్స్ గుర్తుపెట్టుకోలేదండి.
నేను చెప్తాను, నేనమ్మా నేను చెప్తాను.
యూట్యూబ్‌లో చూసాను గానీ.
యేసు పుట్టక ముందు 1500 సంవత్సరాల క్రితం మోషే జీవించాడు.
హ్మ్.
నేను చెప్పటం కాదు, మీరు గూగుల్లో కూడా కొట్టి చూసుకోవచ్చు, గూగుల్లో కొట్టి చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. ఉంది. ఉంది. ఆ! ఉందండి. ఉంది. లెక్క పెట్టి.
యేసు పుట్టక ముందు 1500 సంవత్సరాల క్రితం అప్పుడే యెహోవా దేవుడు నేను దేవుణ్ణి మండుచున్న పొద దగ్గర పరిచయం చేసుకుంటాడు.
ఆ! అవును. హ్మ్.
అవును కదా?
హ్మ్. అవును.
అంటే ఎప్పుడు ఈ రోజు నుంచి లెక్క వేసుకుంటే 2000 ఒక 3500 సంవత్సరాల క్రితం ఆయన యెహోవా వచ్చి పరిచయం చేసుకున్నాడు మోషేకి, నేను దేవుణ్ణి అని చెప్పి, నా పేరు యెహోవా అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు నా నామం కూడా ఎవరికి తెలియదు అంటాడు.
హ్మ్.
ఓకే, అంత మటుకు బానే ఉంది.
హ్మ్.
కానీ నేను అడిగే ప్రశ్న ఏంటంటే, భూమి మీద అప్పటికే ఎన్నో నాగరికతలు విరసిల్లినాయి.
హ్మ్. హ్మ్.
సింధు నాగరికత.
ఆ! ఉంది. ఆదాము ఉన్నాడు కదండీ.
అమ్మా ఒక్క నిమిషం నన్ను చెప్పని.
ఆదాము కదా! అహా!
కాదమ్మా, ఒక్క నిమిషం.
ఆదాము దగ్గర నుంచి కదా మొదలు.
అవునవును, నేను అదే దానికి కూడా చెప్తాను. సింధు నాగరికత, చైనా నాగరికత, మెసొపొటేమియా నాగరికత, ఇవన్నీ నా 7 నాగరికతలు అద్భుతంగా.
హ్మ్.
నాగరికత అంటే ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ, నీటిపారుదల వ్యవస్థ, వ్యవసాయం చేయటం, ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేయటం, వీటన్నిటికి సంబంధించిన దాన్ని నాగరికత అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడవిలో మనుషులు జీవించారు అంటే దాన్ని నాగరికత అంటారు.
హ్మ్.
గుహల్లో మనుషులు జీవించారంటే నాగరికత ఏంటంటే మంచి తెలివితేటలతో జీవించటం.
హ్మ్.
అంటే లెట్రిన్ వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ, వాటర్ వ్యవస్థ, ట్యాంక్ వ్యవస్థ, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
అవును. ఆ! అవును. అవును. అవును.
అంత అభివృద్ధి చెందిన కాలంలో వీళ్ళందరూ దానికంటే 3500 సంవత్సరాల క్రితం జరిగినాయి ఇవన్నీ కూడా, సింధు నాగరికతని ఇవన్నీ కూడా.
హ్మ్. ఆ!
అంటే మోషే పుట్టక ముందే 3500 సంవత్సరాల క్రితం జరిగినాయి.
హ్మ్. హుహు.
అంటే మనుషులు తెలివితేటలుగా జీవించారు.
హ్మ్.
ఏది లెటర్లు కూడా కట్టుకున్నారు ఇంట్లో, ఈ రోజు కూడా ఉన్నాయి ఆధారాలు.
హ్మ్.
మరి ఇంత అభివృద్ధి చెందిన ప్రజల దగ్గరికి దేవుడు వెళ్లకుండా ఎక్కడో మారుమూల అడవుల్లో తిరుగుతున్న వాళ్ళ దగ్గరికి దేవుడు ఎందుకు వెళ్ళాడు?
హ్మ్. అడవుల్లో లేదండి అది.
ఇజ్రాయెల్ ప్రజల ఇనమ్మా, ఇజ్రాయెల్ ప్రజల కోసమే నేను వచ్చాననే మాట ఎందుకు చెప్పాడు?
ఐగుప్తులో కదా అది.
మిగతా వాళ్ళ ప్రజలకు ఎందుకు ఆయన పరిచయం కాలేదు? ఇది నా ప్రశ్న.
అహా! ఐగుప్తులో ఉన్నారు కదండీ వీళ్ళు.
అమ్మ, నేను ఐగుప్తులు లేరనట్లేదు. ఇన్ని వీళ్ళకంటే అభివృద్ధి చెందిన నాగరికతలు చాలా ఉన్నాయి.
హ్మ్. అహా! లేదండి. వీళ్ళకి ఇజ్రాయెల్ దగ్గరికి ఎందుకంటే అప్పుడు అబ్రహాముని ఎంచుకున్నాడు కదా! అబ్రహాంకి ఇచ్చాడు కదా వాగ్దానం.
ఎందుకు ఎంచుకున్నాడు? ఏంటి కారణం ఏంటి దానికి?
అంటే అంత అబ్రహాముకి అంత చుట్టుపక్కల పాపం ఉంది కదండీ బాగా. అబ్రహాము కొంచెం యథార్థంగా జీవించాడని
అంటే అబ్రహం ఉన్న చోటే పాపం ఉంది, కానీ మిగతా ఏరియాలో ఎక్కడ పాపం లేదు. అంటే ఇజ్రాయెల్ దేశంలో, ఐగుప్తు దేశంలో పాపం ఉంది, అంతేనా మీరు అనేది?
అహా! అప్పుడు పాపం అండి. అప్పుడు ఇంకిలాగే సొదొమ, గొమొర్రా ఇట్లా చేసేవాళ్ళు.
అదే కాదమ్మా, ఇప్పుడు మరి మిగతా దేశాల్లో ఎక్కడా కూడా ఈ 7 నాగరికతల్లో పాపం లేదంటారు మీరు, అంతేనా మీరు చెప్పేది?
అహా! పాపం ఉంది గదా అంటున్నానండి. అబ్రహాముని ఎంచుకోవడానికి గూడా అక్కడ అదే కదా కారణము.
అవునమ్మా, ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు? ఇజ్రాయెల్ ప్రజల్లో పాపం ఉంది, ఐగుప్తు దేశంలో పాపం ఉంది అంటున్నారు, అవునా మీరు?
ఇజ్రాయేల్లో కాదండి, అబ్రహాముకి ఇజ్రాయేల్కి చాలా సంవత్సరాల గ్యాప్ ఉంది కదా.
సరేనమ్మా, నేను అది కాదు అడుగుతుంది. అంటే మిగతా ఎక్కడా కూడా పాపం అనేది లేదు, వాళ్ళు శుద్ధంగా జీవిస్తున్నారు. అందుకే మోషే వచ్చి యెహోవా వచ్చి మోషేకి పరిచయం అని అంటారు. ఇంతేనా మీరు చెప్పే ఆన్సరు?
ఆహా, అబ్రహాముకి వాగ్దానం ఇచ్చాడు కదా, ఆ వాగ్దానం నెరవేర్పు కోసం
ఎందుకు ఇచ్చాడంటున్నాను నేను. మిగతా ప్రజలకు పరిచయం కాకుండా అబ్రహాంకి ఎందుకు వాగ్దానం ఇచ్చాడు?
ఆయనే యథార్థంగా దేవుణ్ణి ఎదుగుతున్నాడండి.
మిగతా ఇది నాగరికతలో ఉన్న ప్రజలు ఎవరు ఎతకట్లేదా? ప్రపంచం మొత్తం ఉన్నారు జనాభా అప్పట్లో.
ఎతకలేదు. అప్పట్లో చాలా లేరులేండి, అప్పట్లో అంతమంది ఏమి లేరు. అబ్రహాము నాటికంటే
అంతమంది లేరులే అమ్మా, కానీ నాగరికతలు అభివృద్ధి చెందినాయి అంటే మీరు చూసుకుంటే సింధు నాగరికత గురించి మీరు చదువుకుంటే దాదాపు భారతదేశంలో సగం ప్రాంతం ఉంటది అది.
అబ్రహాం టైంకి అంతగా ఏమి ఉండదు కదా. అప్పుడు దేవుణ్ణి అదేనండి,
ఓకేనా? మెసొపొటేమియా నాగరికతలో చాలా పెద్దది మెసొపొటేమియా నాగరికత కూడా, చైనా నాగరికత కూడా చాలా పెద్దవి.
దేవుణ్ణి వెతకలేదండి, నిజమైన దేవుణ్ణి వెతకలేదు కదా, అందరూ పాపం చేస్తున్నారు, తప్పుగా చేస్తూ ఉన్నారు కదా.
కాదమ్మా, ఇప్పుడు మోషే ఎతికాడా?
మరి మోషే ఉన్నాడు కదండి, యథార్థంగానే ఉన్నాడు కదా.
కాదమ్మా, మోషే దేవుడి కోసం ఎతికినట్టు ఒక ఆధారం చూపించు నాకు. యెహోవా వచ్చి ఆయన మోషేకి పరిచయం చేసుకుంటే మోషే వెళ్ళి దేవుడికి పరిచయం చేసుకోవాలా? మీరు చూడండి క్లియర్, అక్కడ ఏం రాసి ఉంటదంటే ఒక పొద
అదేనండి చెప్తుంది, బైబిల్ మొత్తము మనం చదివేది మెయిన్ బయట క్రియలే కానీ అది అంతరంగంగా హృదయంలో జరిగే క్రియలు ఉంటాయండి.
కాదమ్మా, అదే దాన్నే నేనేం చెప్తున్నానంటే నమ్మకం విశ్వాసం అనే కళ్ళజోడు అంటున్నాను.
ఆ హృదయాన్ని పరిశీలించేది, ఆ
మీరు చెప్పిన దానికే విశ్వాసం అనే కళ్ళజోడు పెడుతున్నా.
హృదయం చూసేది.
తీసి చదవండి ఒకసారి, మీరు తీసి చదివితే మొత్తం అర్థమవుతుంది మీకు.
ఆ హృదయం లేదండి, ఆ హృదయంలోనే దేవుడి పరిశీలన, ఆ హృదయంలో నుంచే పాపాలు బయలుదేరుతాయి కాబట్టి హృదయమే కదా.
నేను అడుగుతుంది అది కాదమ్మా, అబ్రహాంకి ఎలా పరిచయం అయ్యాడు, మోషేకి ఎలా పరిచయం అయ్యాడో తెలుసా దేవుడు? మీకు ఐడియా ఉందా?
అదే అగ్ని మండుతూ ముళ్ళ పొదలో ఉంటాడు, మాట్లాడతాడు.
ఆయన యెహోవా వచ్చి ఈయన మోషేని పరిచయం చేసుకుని మోషే వెళ్ళి యెహోవాను పరిచయం చేసుకున్నాడా?
తనకు ఆ యథార్థత ఉందండి, ఆయన బిడ్డల్ని కాపాడాలని యథార్థత మోషేకు ఉంది.
కాదమ్మా, అడిగిన దానికి చెప్పు అమ్మా, నేను అడిగిన దానికి చెప్పు. మోషే వచ్చి యెహోవాను పరిచయం చేసుకున్నాడు, యెహోవా వచ్చి మోషేని పరిచయం చేసుకున్నాడా?
అదేనండి చెప్తున్నాను, తనకి యథార్థత ఉంది, దేవుని బిడ్డల్ని కాపాడుకోవాలని యథార్థత మనసులో ఉండి ఐగుప్తుని కూడా వద్దు అనుకుని బయటకు వచ్చేసాడు కదా.
అవునమ్మా, ఇప్పుడు యెహోవా వచ్చి మోషేని పరిచయం మోషేకి పరిచయం అయ్యాడు కదా.
అందుకే పరిచయం చేస్తున్నాడు దేవుడు, అందుకే పరిచయం చేస్తున్నాడు.
అలానే మిగతా దేశాల్లో ఉన్న
అంటే ఏంటి,
ప్రజలకి ఎందుకు పరిచయం కాలేదు? అప్పటికి చాలా మంది జనాభా ఉన్నారు, చాలా నాగరికతలు ఉన్నాయి.
వాళ్ళకి ఆ యథార్థత లేదండి, వాళ్ళకి దేవుడి కోసం అనే యథార్థత లేదు కదా.
మోషేకి లేదు కదా.
మోషేకు ఉందనే కదండి వచ్చాడు దేవుడు మాట్లాడేది.
చూపించండి ఎక్కడుందో. మోషే దేవుడి కోసం వెతుకుతున్నాడు అని ఒక మాట చూపించండి నాకు.
కనపడుతుంది కదండి, కనపడుతుంది కదా, అక్కడ తన ప్రవర్తన కనపడుతుంది కదా.
కాదమ్మా, నీకు అర్థం కా. మోషే కూడా అంతకుముందు ఒక మర్డర్ చేసి ఉంటాడు, భూమిలో పాతి పెట్టేస్తాడు మర్డర్ చేసి వాడిని.
అది ఎవరినండి, ఆయన సహోదరుని హింసిస్తున్నాడు
అంటే ఎవరినైనా అమ్మా చంపచ్చా? ఎవరినైనా చంపచ్చా? నరహత్య చేయకూడదని దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు మరి మోషే ఎందుకు చేశాడు నరహత్య?
ఆ రోజుల్లో. అవునండి, ఇప్పుడు మొన్నటి వరకు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి కదా, ఆ రోజుల్లో యుద్ధాలు.
యుద్ధంలో కాదమ్మా, యుద్ధం నరహత్య కిందకి రాదు. మన ఎదుటోడిని కోపంతో చంపేస్తే నరహత్య అంటారు.
అదేనండి చెప్తుంది, అదేనండి
మోషే చంపింది ఒక్కడిని, మోషే యుద్ధం చేయలేదు, మీరు గుర్తుపెట్టుకోండి పాయింట్.
అక్కడ లేదండి వాళ్ళిద్దరి మధ్య, లేదండి, వాళ్ళిద్దరి మధ్య అసలు ఏం అవన్నీ యథార్థత జరిగిన కార్యాలు కదండి.
మోషే యుద్ధం చేయలేదు. ఏది జరిగినా సరే చంపకూడదమ్మా ఎదుటి మనిషి. వాళ్ళిద్దరి మధ్య ఏది జరిగినా సరే అప్పు తీసుకొని ఎగ్గొట్టినా కానీ లేదా ఇంకోటి చేసినా కానీ చంపకూడదు మనిషిని.
అది వాళ్ళకి అప్పుడు అనాగరికులు కదండి, వాళ్ళకి అంత ఇప్పుడు ధర్మశాస్త్రం కూడా వచ్చింది ఎప్పుడు ఇజ్రాయేలు బయలుదేరి.
మరి మోషే ఎందుకు అమ్మా, మోషేని ఎందుకు శిక్షించలేదు? ఒరే బాబు నువ్వు నా అర్థం చేసావు.